Welcome to THOLIVARTHA news. ప్రజల కోసం, ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మీడియా సమావేశం ఫోన్ ట్యాపింగ్ పైన. నాకు గత 2018లో జరిగిన నా ఫోన్ ట్యాపింగ్ విషయం, ఇక్కడ మొన్న జరిగిన ఇన్సిడెంట్స్లో ఫోన్ ట్యాపింగ్ గురించి స్టేట్లో జరుగుతున్నటువంటి పరిణామాల పైన మా ఎమ్మెల్యే గారు కూడా ఆయన ఫోన్ ట్యాప్ చేయడం పైన కంప్లైంట్ చేస్తే, మన ఇక్కడ ఉన్న స్థానిక మంత్రి గారు మొన్న ఇచ్చిన ఇంటర్వ్యూలో మాజీ మంత్రి గారు ఫోన్ ట్యాపింగ్ చేసిన విషయంలో ఏమున్న ఎవిడెన్స్లు ఉంటే పోలీసు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు చూసుకుంటారు, పెట్టండి, ఏమైనా ఉంటే కూడా నిరూపించండి అంటున్నాడు. నా సొంత విషయమే, నేను కూడా ఇంకా కంప్లైంట్ చేయలేదు. ఎందుకంటే ఏదైనా ఒక సందర్భం రావాలి, ఒక సందర్భం వచ్చినప్పుడు ఏదైనా కూడా దానికి ఒక కారణం అనేది ఉంటుంది కనుకనే వెయిటింగ్లో ఉండము. నేను ఎప్పుడూ ఇది కంప్లైంట్ చేయాలి, కానీ చేసిన ఆ టైంలో ఎవరు తీసుకునే పరిస్థితి లేరు. ఇప్పుడు దీనికి ఒక మూమెంట్ వచ్చింది కనుకనే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతున్నది. నా ఫోన్ ట్యాప్ చేయడానికి ముఖ్య కారణము జైపాల్ రెడ్డి గారు మన తెలంగాణ రావడానికి ఎంతో ఇంపార్టెంట్ అయినటువంటి వ్యక్తి ఫోను సీఎం ఆఫీస్లో ఫోన్ ట్యాప్ చేస్తున్నారు. ఆ ఫోన్ ట్యాప్ చేసేటప్పుడు నన్ను బలవంతంగా ఆ రోజుల్లో నేను చేసిన నా లైఫ్లో చేసిన తప్పు పార్టీ మారడం, టీఆర్ఎస్ పార్టీలకు ఎన్నో మభ్యపెట్టి ఆ దినంలో ఇదే కేటీఆర్ సమక్షంలో గొప్ప ఫ్యామిలీ వీళ్ళది, మంచోళ్ళు, ముగ్గురు సర్పంచులు చేసినారు, గొప్ప అంటే చెప్పి పొగిడిన ఇదే శ్రీనివాస్ గౌడ్ మంత్రి గారు వారం తర్వాత నా ఫోన్ ట్యాపింగ్కి ఇట్టిండు. నన్ను అగౌరవపరుచుకుంటూ అందరి ముందు ఇంటికి పిలిచి ఇదే అమరేందర్ రాజు, రాజేశ్వర్ గౌడు, మన జడ్పీటీసీ భర్త, వీళ్ళందరినీ పిలుచుకొని వాళ్ళందరి ముందు అవమానపరుచుకుంటూ దాంట్లో ఏం లేదు, మళ్ళీ అనవసరంగా వచ్చి నేను నా జీవితంలో తప్పు చేసినట్టని చెప్పి జైపాల్ రెడ్డి గారు నాకు ఫోన్ చేయడం వల్ల, నేను జైపాల్ రెడ్డికి ఫోన్ చేయడం వల్ల, ఆయన ఫ్రెండ్ బాలవర్ధన్ రెడ్డి అంటని చెప్పి ఇక్కడ అమిస్తాపూర్లో ఉంటాడు, ఆయన గారిని కూడా మా ఇంటికి పంపించిండు. ఆ సందర్భంలో మాట్లాడిన దాన్ని చూసి సీఎం ఆఫీస్కి వెళ్ళి ఎవరో నరసింహారెడ్డి మన పార్టీలో కలిసినట్టని చెప్పి అనుమానంతోనే నా ఫోన్ ట్యాప్ చేస్తే, నాకు ఎలాంటి లావాదేవీలు ఉండవు, ఎలాంటి కాంట్రాక్ట్లు ఉండవు, నాకు ఎలాంటి భూదందాలు ఉండవు, నేను సామాన్యమైన వ్యక్తిని కూడా ఫోన్ ట్యాప్ చేసి నన్ను ఇంటికి పిలిచి అది మార్నింగ్ నీకు పెద్ద కాంట్రాక్ట్ ఇస్తుందా అంటే పిలిపించి వీళ్ళందరిని పిలిచి వాళ్ళందరి ముందర అవమానం చేస్తే నాకు ఆ రోజు మానసిక క్షోభ ఇంతంత కాదు. అది అసలు పర్సనల్ మొత్తం చిన్న చిన్న విషయాలు, పెద్ద పెద్ద విషయాలు అన్నీ మొత్తం వినిపించుకుంటా ఏదో భయపెట్టడానికి చూసిండు. దాంట్లో ఇదే లక్ష్మీకాంత్ అంటే సారంగి లక్ష్మీకాంత్ అనేది కూడా నాకు ఆ టైంలో ఫోన్ చేసిండు ఆయన. ఆయనది కూడా వినిపించిండు మాకు అందరికీ, వినిపించి మానసిక క్షోభ చేసిండు ఆయన. నా ఫోన్ నెంబర్ కూడా మీరు రాసుకోండి చెప్తా, ఇది 832-852-1644. ఇది ఇప్పుడున్నది కాదు, ఇది అప్పుడే తీసేసినాయి ఫోన్ ట్యాప్ అవుతున్నారని చెప్పి.
ఇప్పుడు ఉన్నది కదా ఇది 832.
832-852-1644. అయితే ఇది సభ్య సమాజం తల వంచేటటువంటి చర్య ఇది. ఇటువంటి అలవాట్లు ఉన్న వాళ్ళని పోలీసు వాళ్ళే కానీ గవర్నమెంట్ కానీ ఏ ప్రభుత్వం ఏదైనా కూడా వీళ్ళ మీద చర్య ఎప్పుడు తీసుకుంటారో తెలియదు, కానీ పబ్లిక్ సహకరించకూడదు దీన్ని. రేపు నాయకుడు అంటే చెప్పి పబ్లిక్లోకి వచ్చేటోళ్ళు ఎట్లుండాలంటే ఇటువంటి దుర్మార్గమైన చర్యలు తీసేటోళ్ళని పబ్లిక్గా పిలవకూడదు, వీళ్ళని పబ్లిక్లో తిరగనీయొద్దు అని చెప్పి మీ మీడియా ద్వారా ప్రతి మామనార్ కాన్స్టిట్యున్సీలో ఉన్న పబ్లిక్ కానీ యావత్ తెలంగాణ మొత్తం కూడా దీన్ని అనుసరించి ఇటువంటి వాళ్ళని అవాయిడ్ కాకుండా చూడాలంట, వాళ్ళని తరిమి కొట్టాలి వీళ్ళని సమాజంకి వెళ్ళి. వీళ్ళని అరెస్ట్ అయిన తర్వాత వీళ్ళ మీద ఎవిడెన్స్లు అయిన తర్వాత కానీ ఇది 100% నాది, నేను ప్రూఫ్తోనే ఉండదు అన్నట్టు. వీళ్ళు ముగ్గురు ఉండరు ఆ రోజు వినిపించి తర్వాత నా బిడ్డను కూడా పిలిపించి వినిపించింది. మళ్ళీ ఎంతో అవమానపడ్డాం మేము, ఎంతో మానసిక క్షోభకు గురైనాం మేము. ఇంత దుర్మార్గమైన చర్య కూడా ఎవరు జరగారు. మళ్ళీ ఏదో మొన్న ఒక ఇంటర్వ్యూలోనే మొన్న ఏదో ఛానల్లో చూసిన నేను, నాది ఫోన్ ట్యాబ్ అయినట్లుంటే మేము చేసినట్లుంటే మా ప్రభుత్వం చేసినట్లుంటే అనవసరమైన మాటలు మాట్లాడొద్దు, ఇవన్నీ పనికి మళ్ళీ మాట్లాడొద్దు, ప్రూఫ్ చేపారు అన్నాడు కదా. నేనే ప్రూఫ్, నేను కంప్లైంట్ ఇవ్వలేదు ఇంతవరకు, నేనే ప్రూఫ్ మీ మీడియా ద్వారా చెప్తున్నా కదా. నన్ను పిలిచి ఇంటికి ఉదయం 6:30కి పిలుచుకున్నాడు, పిలుచుకొని వినిపించిండు. దాంట్లో ఓన్లీ జైపాల్ రెడ్డి గారితో మాట్లాడిన మాటల్ని బట్టి నా ఫోన్ ట్యాప్ చేసిండు. అనవసరంగా వచ్చిన టీఆర్ఎస్లకు దుర్మార్గులు ఏం కూడా వచ్చి నేను తప్పు చేసినట్టని చెప్పి చెప్పిన అంతే, అంతకు తప్పితే వేరే ఏం లేదు దాంట్లో ఫోన్ ట్యాప్లో కూడా. ఇది నేను వాళ్ళు చేయడానికి కారణం ఇది.
ఎందుకు ఇన్ని రోజులు మీరు మరి కంప్లైంట్ ఇంతవరకు ఎందుకు చేయలేదు?
అప్పుడు నేను కంప్లైంట్ చేసిన ఎన్ని స్టేజ్లో ఎవరు లేరు. ఉత్త ఫోన్ మాట్లాడాలంటే కూడా వాట్సాప్ కాల్ మాట్లాడే పరిస్థితి ఉండదు. వాళ్ళ భయము వాళ్ళ దౌర్జన్యము అన్నీ ఉన్నా కూడా నేను ధైర్యంగా అదే రోజు పక్కకు వచ్చేసిన పార్టీలోకి వెళ్ళి వచ్చి మళ్ళీ జడ్పీటీసీకి నా బిడ్డ నిలబెట్టిన అమెరికాలో జాబ్ ఉంటే కూడా ఇడిచిపెట్టి నేను కూడా జిద్దు మీద పట్టుదల మీద ఉన్న వాళ్ళము. మా ఇంట్లో రాజకీయ కుటుంబం అది, మేము పబ్లిక్లో ఉండేటోళ్ళము, ఉన్న పొలాలు అమ్ముకొని మేము రాజకీయం చేస్తున్నాం. కానీ ఎలాంటి కాంట్రాక్టులు చేసుకుంటూ అవి చేసుకుంటూ తప్పుడు పనులు ఇంతవరకు చేయలేదు కూడా మేము. అటువంటి జిద్దుకు తీసుకొని జడ్పీటీసీకి నిలబెట్టి మేము పోరాడిన వాళ్ళం కనుక అప్పుడు మేము చెప్పినా వినరు, మాకు తెలుసు, మాకు తెలివి ఉంది కనుక ఇది ఈ టైంలో చెప్తే పబ్లిక్ పట్టించుకోరు. ఇప్పుడు సందర్భం వచ్చింది చెప్తున్నాము. ఇప్పుడు ఎంతవరకు అయినా కూడా ఎవిడెన్స్ నా దగ్గర ఉంది, నేను ఇస్తాను దీనికి.
సరే, గతంలో ఆ ప్రభుత్వం ఉంది
కంప్లైంట్ ఇస్తా. రుజువులు ఉన్నాయి. నేను ఆ టైంలో అందరు కంప్లైంట్ ఇచ్చే టైంలో నేను ఒక 5 డేస్ లేను నేను ఇక్కడ. నాకు కూడా తెలిసిన తర్వాత వచ్చిన తర్వాత తెలిసింది ఈ సద్దుమణిగినట్లుండదు, దీనికి ఒక టైం అనేది వస్తుందంటని చెప్పి అన్నారు. ఇప్పుడు టైం వచ్చింది. రేపు సిట్ ముందర కూడా మా ఎమ్మెల్యే గారు అటెండ్ అవుతున్నారు. ప్లస్ ఇంకోటి నా ఎవిడెన్స్ కూడా నేను కూడా పోయి కంప్లైంట్ ఇచ్చి వస్తాను రేపు. దీని విషయంలో మాది చిన్నగా అవమానం పొందలేము మేము. అసలు ఆ రోజు మాకు ధైర్యం ఉంది, మాకు సమాజం తెలుసు కనుక బ్రతికినాం. కానీ నా ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే చనిపోతారు, అంత అవమానపరిచారు మమ్మల్ని. నన్ను పిలిచి నాకు చెప్తే వేరే ఉంటుండే. నా సహచరులు, నా సహచర నాయకులు, నా పక్కన ఉండేటోళ్ళు, మా మండల్లో బయట అందరిని పిలిచి వాళ్ళందరి ముందర ఫోన్ వినిపించడం జరిగింది. ఇది చాలా అవమానమైన విషయం. ఇది దీన్ని సీరియస్గానే తీసుకుంటాం మేము. ఆయనకు ప్రూఫ్ కావాలన్నాడు కదా, ప్రూఫ్ కొరకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినాం మేము.
కానీ
రేపు దీన్ని నేను కూడా కంప్లైంట్ ఇస్తాను నా ఫోన్ నెంబర్తో సహా ఇచ్చి.
కానీ ఆల్రెడీ
చిన్న ఇష్యూ కాదు అది. సీఎం ఆఫీస్కి వెళ్ళి వచ్చి నా ఫోన్ నెంబర్ పెట్టి చేయించిన అనేది నా అనుమానం. అది నేను కంప్లైంట్ ఇస్తే తెలుస్తుంది.
ఫోన్ ట్యాప్ చేసిన ఏమన్నా?
నేను ఏ శిక్షకైనా నేను ఓకే. ఫోన్ ట్యాప్ చేసినారు, నాకు వినిపించలేదు, మేము వినలేము, మేము లేమని ఒక మాట చెప్పమను.
మీకు సీఎం
ఆ టైంలో నేను జైపాల్ రెడ్డి సార్కి ఫోన్ చేసిన. నేను ఎవరు నరసింహారెడ్డి టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి చేస్తున్నా అని చెప్పి నాది పెట్టినారు. పెట్టి దీన్ని పెట్టి నన్ను వినిపించడం జరిగింది. నాకు ఇట్లా జరిగింది. అది హల్చల్ చేసిండ్రు తప్ప ఎలాంటి అభివృద్ధి లేదు. ఏది కానీ కూడా ఇప్పుడు ఇదే మూడ ఉంది. మూడల ఈ రోడ్డు నుంచి చెట్లు పెట్టడము, ఒక చెరువు తీసుకున్నారు తప్పితే వేరే అభివృద్ధి అనేది లేదు. ఇదే మా లక్ష్మణ్ యాదవ్ చైర్మన్ అయిన తర్వాత కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి ఇప్పుడు ప్రతి పల్లెటూరుకు ప్రతి ఊరికి 20-30 లక్షల రూపాయలు చెల్లించి ఇటువంటి అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాము. మా ఎమ్మెల్యే గారు వచ్చినాక కూడా ప్రతి ఊరికి మా మండలంలో కోటి రూపాయలకు తక్కువ లేకుండా అభివృద్ధి జరిగింది. ఇటువంటి పనులు మేము చేస్తే వాళ్ళు ఇటువంటి ఫోన్ ట్యాపింగ్ పనులు వాళ్ళు చేస్తున్నారు. ఇంకొకటి, నేను కోయిల్సాగర్ నీళ్ళు మామనార్కు సప్లై అవుతున్నాయి. ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ఉబేదుల్లా కోత్వాల్ మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు ఆ పైప్ లైన్ చూపించడం జరిగింది ఎమ్మెల్యే గారికి. సార్, ఇది రైతులకు పనికొస్తుంది, ఇది ఏమైనా సర్వే చేయించి దీన్ని చెర్లు 32 చెర్లు ఉన్నాయి మొత్తం, నేను అన్ని ఎంక్వైరీ చేసిన 32 చెర్లు నింపితే రైతులకు ఎంతో మేలు జరుగుతుంది అంటే తక్షణమే మినిస్టర్కి ఫోన్ కొట్టిండు మా ఎమ్మెల్యే గారు. సానుకూలంగా స్పందించి దీన్ని సర్వే చేపిస్తామని చెప్తే ఇదే దృష్టి మొన్న సీఎం గారితో కలిసి సీఎం గారికి చెప్తే ఎంబడే సర్వే చేపినంటని చెప్తే ఇప్పుడు సర్వే 9 రోజులు నేను సర్వే నడవబట్టి మీకు ఫోటోలు కూడా పెడుతున్నా దగ్గర ఉన్నవి. ఒక 2 డేస్ అయితే అన్ని చెర్లు మొత్తం అన్ని సర్వే చేసుకొని రైతులకు నీళ్ళు వచ్చే సౌకర్యం కూడా చేయించడానికే ఎంత బడ్జెట్ అవుతుంది, ఎన్ని కోట్లు అవుతుంది అనేది సత్వరమే దీన్ని శాంక్షన్ చేయడానికి కూడా సీఎం గారు సుముఖంగా ఉన్నాడు. దీన్ని మా ఎమ్మెల్యే గారు కూడా మొత్తం శాంక్షన్ వచ్చినాక ప్రెస్ మీట్లో చెప్పేస్తారు. ఇది ఇటువంటి పనులు మేము చేస్తాం కానీ ఏదో సంవత్సరాలు కూడా కాలేదు ఈ ఫోన్ ట్యాపులు చేయడము, వాళ్ళని వినడము. ఏదో మనం విన్నాం కదా, ఏదో ఒక సినిమాలో బ్రహ్మానందం వరం అడుగుతాడు ఒక స్వామిని, వద్దురా నాయనా నీవు వరం తీసుకోకు, నువ్వు కాడబడతావు అనవసరంగా అని చెప్పి చెప్తాడు. చెప్తే కూడా వినకుండా లేలే నాకు ఎందుకు, నాకు ఇదే వరం కావాలి, అవతల మనిషి ఏమనుకుంటుండో నాకు తెలిస్తేనే వాళ్ళ గురించి నేను ఆట ఆడుకుంటానని చెప్పి ఆ వరం తీసుకుంటాడు. ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు అట్లే చేస్తే తర్వాత వానికి తెలుస్తుంది బాధ, వాని భార్య టార్చరే తట్టుకోలేకపోతున్నట్లు. ఒకటొకటి విన్నాక నాకు వద్దు స్వామి, నీ వేడున్నావు, నీవు దొరికితే అసలు నీ కాలు పట్టుకుని వరం తీసే అనే పరిస్థితి ఏర్పడుతుంది. టీఆర్ఎస్ వాళ్ళకు కూడా అదే గతి పట్టింది. ఈ ఫోన్ ట్యాపింగ్లనే ఇరికిండ్రు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళు కూడా వాట్సాప్ కాల్లో మాట్లాడారు నా దగ్గర. ఊర్లో గ్రామ స్థాయి కాడ నుంచి కలెక్టర్ వరకు కూడా వాట్సాప్ కాల్లో మాట్లాడిన దినాలు ఉన్నాయి. ఇంకా దీనికి ఇంతకన్నా నిదర్శనం ఏముంటుంది? దీనికి ఏదో అందరు సహకరించాలి. దీన్ని ఇటువంటి దుశ్చర్య మంచిది కాదు, దీన్ని నిర్మూలిస్తేనే మంచిగా ఉంటుంది ఫ్యూచర్లో.
పూల తొట్లు ఇవి తప్పితే వేరేటి చేసిందే లేదు. మేము అన్నీ మన పరిధిలో ఉన్న అన్ని గ్రామాలకు అభివృద్ధి పనుల కోసం అన్ని డబ్బులు సమానంగా కేటాయించడం జరిగింది. ఇంకో.
మీరు వచ్చిన తర్వాత ముడా.
5 మంది ఎమ్మెల్యేలు మన పరిధిలో వచ్చి 42 కోట్ల చిల్లరకు అభివృద్ధి పనులకు శాంక్షన్ తీసుకోవడం జరిగింది. ఆ ఎమ్మెల్యే గారు ఏవే అభివృద్ధి పనులు, రోడ్లు కానీ, పార్కులు కానీ, డ్రైనేజ్ కానీ, హైమాస్ లైట్స్ కానీ అన్నీ వర్క్లకు పెట్టినాం. ఒకటే చెట్లకైనా పెట్టలేము మేము. మొత్తం ఎక్కడెక్కడ అభివృద్ధి జరగలేదో ఆ గ్రామాల పంటి కూడా అన్నిటి కూడా మేము నిధులు కేటాయించడం జరిగింది.